సిబిఐ ఈడీ కూడా సిబిఐకి ఈడీకి భారతీయ జనతా పార్టీ మాత్రం సంబంధం లేదు వాటిని శాసించేటువంటి అధికారం భారతీయ జనతా పార్టీ లేదు కేంద్ర ప్రభుత్వానికి లేదు అవి విచారణ సంస్థలు వాళ్ళకున్న ఆధారాలను ఆధారంగా వాళ్ళు విచారిస్తారు వాళ్ళకున్న ఆధారాలను అనుసరించి ఉన్న ఆధారాలను చూసిన తర్వాత వాళ్ళు విచారణ కొనసాగిస్తారు భారతీయ జనతా పార్టీకో కేంద్ర ప్రభుత్వానికో ఈ విచార సంస్థలను శాసించేటువంటి అధికారం లేదు శాసించేటువంటి ఆలోచన మా పార్టీకి లేదు కేంద్ర నాయకత్వ లేదు అరెస్ట్ అవుతుందని ఎప్పుడు అలా మేము తప్పు చేసిన వాళ్ళు అందరూ అరెస్ట్ చేయాలన్నా మేము ఒక నోటీస్ ఇచ్చాయి కాబట్టి అప్పుడు ఆధారాలుంటే చర్యలు తీసుకోవాలని చెప్పి అప్పుడు డిమాండ్ చేసినాం ఎవరిదే అండి ఒక వ్యక్తి మీద ఒక వ్యక్తి మీద కాదు ఎవ్వరి మీద కానీ ఆధారపడి తప్పకుండా చర్యలు తీసుకుంటారు వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పొద్దునంతా పక్కన రాత్రి కూడా చీకటి ఒప్పందాలు చేసుకుంటారు వాళ్ళు గతంలో కలిసి పోటీ చేసింది ఎవరు మేము కూడా పోటీ చేసినాం బీఆర్ఎస్ పార్టీ అని కలిసి పోటీ చేసింది కాంగ్రెస్ బీఆర్ఎస్ అప్పుడు తీయాలి కలిసి అధికారం పంచుకున్నది కాంగ్రెస్ టీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే కేసీఆర్ అని కేంద్ర మంత్రి ఇద్దరు కలిసి పోటీ చేశారు ఇద్దరు కలిసి బీజేపీ వ్యతిరేక ఆందోళన చేశారు ఇద్దరు కలిసి మోడీ గారి రాష్ట్రపతి అభ్యర్థిని ఒడగొట్టే ప్రయత్నం చేశారు మరి ఎవరు కలిసి ఉన్నారు ఎవరు అధికారం పంచుకున్నారు పోయినసారి ఇదే మాట్లాడి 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 వచ్చింది ప్రజలను ఈ మాయమతో అబద్ధంతో నమ్మించి మళ్ళీ అదే పందాన్ని కొనసాగించే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నారు కానీ ప్రజలు నమ్మరన్న విషయాన్ని వాళ్ళు గుర్తిస్తలేరు అది వాళ్ళ మూర్ఖత్వం అది అది వాళ్ళ మూర్ఖత్వం ఇంకా అరిగిపోయిన రికార్డ్ కానీ ఆ పాత పద్ధతిని కొనసాగించి బోర్లాభం కలవడతారు రాష్ట్రం బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు ఇదే ఆలోచనతో ఇదే తప్పుడు ప్రచారం చేస్తే కల పడతాం ఇద్దరు ప్రజలకు అసెంబ్లీ తెలుసు అసెంబ్లీ ఎన్నికల కలిసి పోటీ చేస్తావా పోటీ చేస్తామా కలిసి కాంగ్రెస్ పార్టీ సమాజం చెప్పాలి కలిసి పోటీ చేస్తామా మళ్ళీ ఇప్పుడు సేమ్ హాది ప్రచారం మేము ఐదారు రోజుల పట మ్యాక్సిమం సీట్లు అనౌన్స్ చేయబోతున్నాం ఎక్కడ చర్చలు జరిగినాయమాయి మేము అనౌన్స్ చేయబో సీట్లు మా కేంద్ర నాయకత్వము పార్లమెంట్కి సంబంధించి తెలంగాణ పార్లమెంట్ యోగాలకు సంబంధించి మొన్న చెప్పారు వారం రోజుల పట వీలైనన్ని సీట్లు మరణించబోతున్నాం అభ్యర్థులేదని చెప్పి అన్నారు ఇంకా పొత్తు ఏడుంటుంది నేను మా కిషోర్ గారు చెప్పారు పొత్తు అంటే రెండు చెప్పలు వాయిపోన్నాడు